BODHI ప్రేక్షకులకు మరియు కన్జ్యూమర్ అడ్వకసీ గ్రూప్ సభ్యులకు మున్ముందుగా నమస్సులు. ఈరోజు వస్తువులు కొనేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటా అన్న అంశం గురించి మనం తెలుసుకుందాం. వస్తువులు కొనేటప్పుడు ముందుగా ఆ వస్తువు యొక్క అవసరాన్ని మనం గుర్తించాలి. నిజంగా అది అంత అవసరమా, లేదు పక్కవారు కొన్నారని చెప్పి కొంటున్నామా, లేదు భవిష్యత్తులో ఉపయోగిస్తుందని చెప్పి కొంటున్నామా? ఎందుకంటే పక్కవారి కోసం భవిష్యత్తు కోసం అంటే అది మనం అంత అవసరం కాదు అని చెప్పి ప్రాథమికంగా మనం గుర్తించాలి. రెండవది, ఇంకా వస్తువును కొనాలి అనుకున్నప్పుడు ధరలను కూడా కంపేర్ చేయండి. అది మనకు దగ్గరలో ఉండే షాప్లో ఎలాగుంది, లేదా హోల్సేల్ షాప్లో ఎలా ఉంది, లేదు ఆన్లైన్లో ఎలా ఉంది, ఇవన్నీ పోల్చిన తర్వాతే ఆ వస్తువును కొనడానికి ప్రయత్నం చేయండి. మూడవది, అతి ప్రధానమైనది, నాణ్యతను పరిశీలించండి. ఆ నాణ్యత అనేటప్పుడు దాంట్లోనే manufacturing date, expiry date, quantity, quality ఇవన్నీ కూడా రెండు మూడు రకాల కంపెనీలను మీరు పోల్చి దాంట్లో ఏది మంచిదైతే అది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నాలుగవది, బ్రాండ్ విశ్వసనీయత. సహజంగా మనం చౌకగా వస్తున్నాయి కదా అని చెప్పి ఆన్లైన్లోనో లేదంటే బయట రకరకాల షాపుల్లోనో కొన్ని వస్తువులు మనం కొనేస్తుంటాం. కానీ ఆ వస్తువుకి బ్రాండెడ్ ఐటెంకి రేటులో కాస్త వ్యత్యాసం ఉన్న మన్నికలో మీకు చాలా తేడా వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా వీలున్నంత వరకు బ్రాండెడ్ ఐటెంనే కొనే ప్రయత్నం చేయండి. అతి ప్రధానంగా ఏ వస్తువు కొన్నా దానికి బిల్లు తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు అంటే ఎప్పుడైనా వస్తువు మార్చాలి అన్నా, రిప్లేస్మెంట్ చేయాలి అన్నా ఆ బిల్లు అనేది అతి ప్రధానం. ఆరవది, ఎలక్ట్రానిక్ వస్తువులు కొన్నప్పుడు విధిగా దానికి వారంటీ, గ్యారంటీ చూడండి. అదేవిధంగా వాటి పూర్తి వివరాలు కూడా మీరు అడిగి తెలుసుకుని ఆ బిల్లు మీద కూడా ఎప్పుడు కొన్నాం ఆ వివరాలన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేసేలాగా చూడండి. ఏడవది, రిటర్న్ పాలసీ. ఒక వస్తువు ఆన్లైన్లో కొన్నప్పుడు నచ్చకపోతే రిటర్న్ చేసే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ కూడా చూసిన తర్వాతే ఆ వస్తువును ఆర్డర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎనిమిదవది, మోసపూరిత ఆఫర్ల పట్ల చాలా జాగ్రత్త వహించండి. రకరకాల ఆఫర్లు ఇచ్చి మనల్ని ప్రేరేపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఆఫర్లో ఉండే లోతులను నిశితంగా పరిశీలించిన తర్వాతే ఆ వస్తువును కొనడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఎలక్ట్రికల్ వస్తువులకు ఐఎస్ఐ సర్టిఫికేట్ ఉందా లేదా అది చూసిన తర్వాతే ఆ వస్తువును కొనే ప్రయత్నం చేయండి. పదవది, ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు కానీ లేదా వస్తువులు డెలివరీ తీసుకున్నప్పుడు కానీ ప్యాక్సీళ్ళు బాగున్నాయా లేదా, ఏమైనా డ్యామేజ్ ఉందా, ఇవన్నీ కూడా ముందుగానే మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. వినియోగదారులు వస్తువులు కొనడం గొప్ప కాదు, వస్తువులు కొనేటప్పుడు దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ మెలకువలు తెలుసుకోవడం ముఖ్యం. కాబట్టి కన్జ్యూమర్ అడ్వకసీ గ్రూప్ కూడా ఆ విషయంలో మీకు సహాయం అందిస్తుంది. ఒకవేళ మీకు ఎక్కడైనా మోసం జరిగితే కన్జ్యూమర్ అడ్వకసీ గ్రూప్ని సంప్రదిస్తే వారు కూడా మీకు సహాయం చేయడానికి అవకాశం ఉంది. ఈ వీడియో ప్రతి వినియోగదారుడికి పంపించే ప్రయత్నం చేయండి.